అబ్దుల్లాపూర్మెట్ మండలం తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని కోహెడ నారాయణ జూనియర్ కళాశాల రెసిడెన్షియల్ క్యాంప్ లో శుక్రవారం ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న కర్రె కిషోర్ కుమార్ అర్ధరాత్రి కళాశాల గోడ దూకుతూ 11 కేవీ విద్యుత్ వైర్లకు తగిలి మరణించిన విషయం తెలిసిందే. ఈ మేరకు హయత్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాలేజీ యాజమాన్యం వైఫల్యం మూలంగానే విద్యార్థి చనిపోయాడని విద్యార్థి సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే విద్యార్థి చనిపోయాడని ధర్నా స్టూడెంట్ యూనియన్ డిమాండ్ చేశారు. విద్యార్థి కుటుంబాన్ని ఆదుకోవాలని అన్నారు.
We want justice. We want justice.
కుటుంబానికి వెంటనే రద్దు చేయాలి. నారాయణ కళాశాలల గుర్తింపును వెంటనే.
ఈరోజు అంటే నారాయణ కాలేజ్ కోహెడ బ్రాంచ్లో గిరీష్ అని ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయి ఈ రోజుకి 2 రోజులు అవుతా ఉంది. మొన్న అంటే 19 తారీఖున నైట్ మిస్ అయ్యి 20 తారీఖు నాడు తను చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా యాజమాన్యం ఏమాత్రం కూడా చనిపోయిన డిక్లరేషన్ కూడా ఇవ్వలేదు. కనీసం మిస్ అయ్యాను అని కూడా వాళ్ళ సంబంధిత పేరెంట్స్ కూడా చెప్పిన దాఖలు లేవు. అంటే కేవలం ఒక నెగ్లిజెన్స్ ఆఫ్ ఒక యాజమాన్యం మీదనే, అంటే యాజమాన్యం నుంచి ఇక్కడ వరకు వాటర్ వరకు వీళ్ళందరి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. సంబంధిత బాధితుల మీద కోటి రూపాయల ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించాలి. ఎందుకంటే సార్, ఒక నష్టం, ప్రాణం పోయింది. ఆ ప్రాణం మీద ఎన్నో కోటి ఆశలతోని ఇక్కడికి పిల్లలు వాళ్ళ కష్టం రెక్కలు శ్రమతో వచ్చి ఇక్కడ రూపాయి రూపాయి కడతా ఉంటే ఆ రూపాయలు తీసుకుంటున్నారు తప్ప పిల్లలకి కనీస జాగ్రత్తలు కానీ కనీస సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా ఇవ్వలేని దుస్థితిలో ఉన్న ఈ కాలేజీ. మరి ఇలాంటి కాలేజీలకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎడ్యుకేషన్ ఎందుకు భరిస్తా ఉంది? సో వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఈ యాజమాన్యాన్ని కూడా మేము అల్టిమేట్ ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడున్న ఇన్స్టిట్యూషన్స్ ఇది మొత్తం రద్దు చేయాలి. ఇక్కడున్న పిల్లల మొత్తం కూడా హాస్టల్స్ పంపించాలి. మీరు ఫస్ట్ సమాజంలో విద్యను పెంచడం కాదయ్యా, ఫస్ట్ మీరు మారండి. పిల్లల వాళ్ళ సైకాలజీ చదవండి, పిల్లల మానసిక పరిస్థితి మీరు చదవండి ఫస్ట్. మీరు చదివిన తర్వాత వాడి వయసు ఎంత, వాడికి ఎంత చదువు చెప్పాలి, ఎంత తిండి పెట్టాలి, వాడిని భయపెట్టాలా, బుజ్జగించాలా, ఫస్ట్ మీరు చదివిన తర్వాత ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టి మీరు రన్ చేయించండి. ఎంతో మంది చిన్న పిల్లలు సార్, 16 సంవత్సరాలు, వాడు మానసికంగా ఎంత ఇబ్బంది పడి ఉంటాడు, మానసికంగా ఎంత క్షోభ పడి ఉంటాడు. ప్రతి సంవత్సరం ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్లో పెద్ద మాఫియాలలో పిల్లలు చనిపోతా ఉన్నారు. కాబట్టి చనిపోయే దాని మీద గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఇమీడియట్గా రెస్పాండ్ కావాలి. బాధాకరం ఏంటంటే నిన్న నుంచి ఇంతవరకు బాధ్యులైన డిఐఓ, డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి కాల్ చేస్తే కూడా ఇంతవరకు రెస్పాండ్ కావాలి. ఈ యాజమాన్యం కూడా కనీసం వాళ్ళ పేరెంట్స్ దగ్గరకు వచ్చి మందలిచ్చిన దాఖలు ఇప్పటిదాకా. మరి ఇంత కఠిన హృదయం ఎందుకు మీకు? మీరు ఒక తల్లిదండ్రులే కదా, మీ పిల్లలు పోతే మీకు నొప్పి ఎలా ఉంటుంది సార్? మా నొప్పి మీరు చూసుకోవాలి కదా. కాబట్టి దీని మీద యాజమాన్యం కూడా నిజంగా నీకు నీతి నిజాయితీ ఉంటే, మానవత్వం ఉంటే నువ్వు వెంటనే ఇన్స్టిట్యూషన్స్ అన్ని బంద్ చేసుకొని కొన్ని వందల వేల మంది పిల్లలకి ఈ మానసిక క్షోభ నుంచి బయట పడేసిన వాడి అయితే.
ఈ మానసిక క్షోభ నుండి మీరు బయట వేయండి, బయట వేయండి, దీన్ని బాధ్యత వహించండి. బాధ్యత వహించి ఇప్పుడు ఎవరైతే దీని బాధ్యత రహితంగా ఉన్నారో వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మీ ఇన్స్టిట్యూషన్ నుంచి కూడా వాళ్ళని బర్తరఫ్ చేయాలి. ఒకవేళ మీరు ఇన్స్టిట్యూషన్లో ఉన్న చర్యలు తీసుకోకపోయినా, ఇక్కడ జరుగుతున్న కాలేజ్ స్టూడెంట్స్ మీరు ఇంటికి పంపించకపోయినా, మళ్ళీ విత్ ఇన్ ఒక 4 to 5 డేస్లో మళ్ళీ కొన్ని వందలాది మంది వచ్చి ఈ ఇన్స్టిట్యూషన్స్ మీద కూర్చోవడం జరుగుతూ ఉంటుంది. ఈ యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి వీళ్ళ మీద బాధ్యతలు తీసుకోవాలి. సంబంధిత ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలి అని మేము యాజమాన్యాన్ని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఈ కేసును నీరు ద్వారా చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీదే ఉంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకో డిమాండ్ ఏంటంటే, దయచేసి పేరెంట్స్ మీరు ఆలోచించండి. జాయిన్ చేసేటప్పుడు మన పిల్లవాడిని చిన్నప్పటి నుంచి పెద్దదాకా ఎంత గారాబంగా పెంచుతారు. అదే చిన్న ముళ్ళు తగిలితే తట్టుకోరు, చిన్న తట్రాయి తగిలితే తట్టుకోరు కదా. అలాంటి వాళ్ళు మీరు ఇక్కడ వదిలిపెట్టేటప్పుడు వాళ్ళకి ధైర్యం చెప్పకుండా ఇలాంటి గుండాల చేతులు, ఇలాంటి మొత్తం సూసైడ్ చేసే ఒక మిషన్స్ లాగా ఉన్న ఈ కాలేజీలలో మీరు ఎట్లా జాయిన్ చేస్తారు పిల్లల్ని? ఒకసారి ఆలోచించండి. డబ్బు పోతా వస్తుందండి, మీ పిల్లల ప్రాణాలు పోతా ఎట్లా వస్తాయి? చిన్న భవిష్యత్తు పెట్టుకుంటారు కదా. కనీసం తల్లిదండ్రులు పిల్లలు ఉండగలుగుతారా లేదా, కెపాసిటీ అయినా చదవండి, అడగండి. అడిగి మీరు కూడా ఆలోచించి ఇలాంటివి జరగకుండా మీరు కూడా ఆలోచించాలని కోరుకుంటూ ఇమీడియట్ గా చైతన్య శ్రీ నారాయణ కాలేజీలో చదువుతున్న పేరెంట్స్ కి స్టూడెంట్స్ కి మేము ఒకటే చెప్తా ఉన్నాం, దయచేసి మీ పిల్లలని ఈ కాలేజీల నుంచి తీయండి. వాళ్ళు మీ పిల్లల ప్రాణాలు మీ చేతిలోనే ఉన్నాయి. వాళ్ళ ప్రాణాలు తీయకుండా మీ పిల్లలు మీరు తీసుకెళ్లి మీ దగ్గరే పెట్టుకుంటారా, మీకు నమ్మకం ఉన్న ఇంకో దగ్గర పెట్టుకుంటారా పెట్టండి. కానీ ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్లో మాత్రం దయచేసి డబ్బులు ఇచ్చి చంపుకోకండి, పిల్లలని డబ్బులు ఇచ్చి చంపుకోకండి. కాబట్టి మేము గవర్నమెంట్ని పేరెంట్స్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. న్యాయం చేయాలి సంబంధిత బాధితులకు వెంటనే, న్యాయం చేయాలి సంబంధిత బాధితులకు వెంటనే, చేయాలి గుర్తింపుని నారాయణ కాలేజీపై వెంటనే రద్దు చేయాలి. నారాయణ కాలేజీ గుర్తింపుని వెంటనే ధర్మ స్టూడెంట్ యూనియన్, ధర్మ స్టూడెంట్ యూనియన్. We want justice. We want justice.